ఏ రోజు పొత్తు ధర్మం గురించి కానీ లేదంటే పొత్తుల గురించి కానీ మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రత్యేకంగా తెలుగుదేశం జనసేన కార్యకర్తలను ఉద్దేశించి మేమిద్దరం తేల్చుకుంటాం, మధ్యలో ఏ కార్యకర్త కానీ ఏ నాయకుడు కానీ దీని మీద కామెంట్ చేయడానికి వీల్లేదు అనే స్టేట్మెంట్ ఇవ్వడానికి గల కారణం ఏమనుకోవచ్చు మేడం?
సార్, పొత్తు ధర్మం అనేది అధినాయకులు కూర్చొని మాట్లాడుకున్నారు. ఒకసారి కాదు, ఆరేడు సార్లు డిస్కషన్ అయిపోయింది. అభ్యర్థుల ఎంపికను కూడా కన్ఫర్మేషన్ అయిపోయిందండి, ఖరారు చేశారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరెవరు అనేది ఖరారు చేశారు. ఎవరికి ఎన్నెన్ని సీట్లు ముందే అనుకొని ఈ పొత్తు అనేది ప్రకటించుకున్నారు. కలిసి పని చేస్తాము అని చెప్పిన రోజునే జైల్లోనే డిస్కషన్ అంతా అయిపోతుందండి. అవదండి అని మనం అనుకుంటే అవుతుందా చెప్పండి? సో పొత్తు ధర్మాన్ని వీటి ఇద్దరు తొందరపాటు నిర్ణయం ఎప్పుడూ తీసుకోరు. రాజధాని సాక్షిగా, అమరావతి సాక్షిగా రాష్ట్రానికి పడిన భోగిపీడ వీడబోతుంది. మా మీకు మాటిస్తున్నాను, మీకు అమరావతి తీసుకొచ్చే దాంట్లో ఈ జనసేన కీలక పాత్ర వహిస్తుంది. దయచేసి మమ్మల్ని నమ్మండి. ఈ జరగబోయే సంక్రాంతి గొప్పగా, కనువిందుగా, వేడుకగా ఇదే అమరావతి సాక్షిగా జరుపుకుందామంటూ అధినాయకులిద్దరూ అమరావతి సాక్షిగా ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటారు. ఈరోజు అభ్యర్థుల ఎంపికల విషయంలో కానీ లేకపోతే ప్రత్యేకమైన సీట్ల విషయంలో కానీ అధినాయకుల మధ్య మంచిగా ఒక క్లారిటీ ఉంది. క్లారిటీ లేనిది రంగస్థలంలోని నాయకులకి, అంటే మన అధికార పార్టీ వారికి ఏదో ఒకటి బురద చల్లాలి కాబట్టి. నిన్న కూడా చెప్పారు రాజమండ్రి మీటింగ్లో, టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు కొట్లాడుకొని చంద్రబాబు గారి మీద పడ్డారట. మరి ఎన్ఎస్ఏ కమాండర్లు ఏం చేస్తున్నారమ్మా, సోద్యం చూస్తున్నారా? అసలు కళ్ళు పోయినాయా మీకు? ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు శాల్వాలు కప్పాలని, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు దండ వేయాలని పడుతున్న తపన చూస్తుంటే బా, వాళ్ళ స్థాయి వాళ్ళ స్థానంలో ఎవరున్నా అంతేలే పాపం. ఆ తొందరపాటు అనమాట. నిన్నటి రోజు గుడివాడ మీటింగ్కి నేను వెళ్ళానండి. బహుశా వీడియో చూస్తున్న వాళ్ళు చాలామంది కూడా నన్ను చూసుంటారు. నేను స్టేజ్ మీదకి వెళ్ళలేదు, క్రౌడ్లో ఇరుక్కుపోయినాను. చుట్టుపక్కల వాళ్ళు ఓ పోలీసు వాళ్ళతో, అక్కడ ఉండేటటువంటి వాలంటీర్లతో గొడవ పడుతున్నారు. డోర్లు తీయండి, ఎక్కడి నుంచో వచ్చాం బాబు గారిని చూడడానికి, బాబు గారు ఎర్రే బాబు గారు ఎక్కేసారు, స్టేజ్ మీద ఎక్కేసారు ఎక్కేసారు, బాబు గారు మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు అంటూ కంగారు కంగారు పడిపోతూ పెద్ద పెద్ద ఏదైతే ఇనుప కంచెలను కూడా పక్కన పెట్టేసి తోసేసుకొని ముందుకెళ్ళిపోయి ఆయన చూడాలన్న తపన ఇరుక్కుపోయానండి నేనైతే. మొత్తం ఆ క్రౌడ్లో ఇరుక్కుపోయాను. వాళ్ళు పైనుంచి సైగ చేస్తున్నారు, ఇటువైపు నుంచి వచ్చేస్తే మీరు స్టేజ్ మీద ఎక్కేయచ్చని. కానీ నేను అక్కడ ఇరుక్కుపోయి బయటికి రాలేదండి. ఒక్కొక్కళ్ళ మనసులో ఏంటి ఆ స్థాయి ఏంటి, ఆ స్థానం ఏంటి అని ఆలోచిస్తే ఆ ప్రేమ తెలుసా అండి, ఎంత దూరం నుంచి వచ్చాం బాబు గారు, నువ్వే కూడా రాపడానికి, బాబు గారిని మమ్మల్ని చూడనీకండా అంటున్న ఆ ప్రేమ. నిమ్మకూరు నుంచి, గుడివాడ నుంచి ఎంతమంది వచ్చారు.
సో ఆ రకంగా ఉన్న టైంలో వాళ్ళకి కంచెలు తెలియదు, హద్దులు తెలియదు, డిపార్ట్మెంట్ తెలియదు, ఎన్ఎస్జే కమాండర్లు తెలియదు. వాళ్ళ కల్లా బాబు గారిని చూడాలా, ఒక దండ వెయ్యాలా, ఒక షాల్ కప్పాలా, ఒక్క ఫోటో దిగితే జన్మ ధన్యంరా అనే పరిస్థితుల్లో ఎన్ని సంవత్సరాలండి, నలభై సంవత్సరాల నుంచి కదా వాళ్ళ తాతలు, తండ్రులు, కొడుకులు ఒక స్థాయికి అలవాటు పడిపోయారు ఆ టీడీపీ ఫ్లేవర్కి. సో అలాంటి వాళ్ళని ఈరోజు మీరు ఆ వాళ్ళు వాళ్ళు పోట్లాడుకున్నారా? టీడీపీ జనసేన ఏ మీటింగ్లో ఉన్న పోట్లాడుకోవడం చూసారండి? రెండు జెండాలతో సంఘీభావంతో సపోర్టుగా నిలబడుతుంటే అది చూసి ఓర్చుకోలేక కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, వాళ్ళు వాళ్ళు పోట్లాడుకుంటారు. ఒరే స్వామి, మేము పోట్లాడుకుంటాము, మాట్లాడుకుంటాము, ఎట్టకేలకి కలిసే నడుస్తాం, తలబడతాం, నిలబడతాం, కలబడతాం, ఎట్టకేలకి గెలిచి చూపిస్తాం. టీడీపీ జనసేన కూటమితో ప్రభుత్వాన్ని ఫామ్ చేసేది పక్కా. కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి గ్రౌండ్ లెవెల్లో. టీడీపీ జనసేన కొంతమంది కలవలేని మాట వాస్తవం. కలవడానికి ఇంకా సమయం పడుతుంది, కానీ అవకాశం లేదు. ఇక మనం కలవము అంటే రాష్ట్రం నాశనం అయిపోతుంది. రాష్ట్రాన్ని బాగుపరచడం కోసం మన ఆశలు, మన ఆవేశాలు పక్కన పెట్టి ఆశయం కోసం పని చెయ్యాలి. చాలామంది నా దగ్గరకు వచ్చి చెప్పిన వాళ్ళు ఉన్నారు, టీడీపీ శ్రేణులు చెప్పిన వాళ్ళు ఉన్నారు, జనసేన చెప్పిన వాళ్ళు ఉన్నారు, చాలా ఇబ్బంది ఉంటుంది అని. సరే, మీ ఇబ్బంది కోసం మీరు ఆలోచిస్తే రాష్ట్రం ఇబ్బంది పడిపోతుంది సార్. వాళ్ళు ఏమన్నా నక్సలైటా, తీవ్రవాద కాదు కదా, మీ ప్రత్యర్థే కదా. కొంచెం ఇబ్బంది ఉంది, సర్దుకోనండి, ఓర్పుగా ఉండండి, రాష్ట్రానికి రాజధానిలో మీ పాత్ర ఉంటుందండి అంటే అది వాస్తవేనమ్మా అనేవాళ్ళు. అదొకప్పుడు. బాబు గారు అరెస్ట్ అయిన దగ్గర నుంచి అంతా చెప్పబడిపోయారండి. ఇక మేము దేనికైనా సిద్ధమే అంటూ టీడీపీ జనసేన ముఖ్యంగా, అరే రే బాబు గారిని అరెస్ట్ చేశారంటే ఇక రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి, ఇక్కడ సర్దుకుపోవాలా, తల దించుకొని నడుచుకుని వెళ్ళిపోవాలా, మనం గెలిచాక తలెత్తుకొని తొడలు కొట్టి సవాలు విప్పాలా, అంతే. అప్పుడు వరకు రెండు క్యాడర్లు, నేను ఎన్నోసార్లు ఎన్నో మీటింగ్లకు వెళ్ళినప్పుడు చెప్తాను, కొంచెం ఇబ్బందిగా ఉందమ్మా, అలా ఉంది ఇలా ఉందని చెప్పిన, సార్ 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 ఇక్కడ ఇబ్బందుల గురించి కాదు సార్, ఎవరి ఆశల గురించి కాదు సార్, మా ఎమ్మెల్యే టికెట్ వచ్చేదమ్మా, ఇలా కలవడం వల్ల మాకు ఎమ్మెల్యే టికెట్ పోయిందమ్మా, లేకపోతే సింగిల్గా నాకే వచ్చి ఉండేదమ్మా, వద్దు సార్, ఈరోజు మీ ఆశల్ని కట్టి పక్కన పెట్టండి సార్, ఆశయం కోసం పనిచేయండి సార్. బాబు గారు యాభై మూడు రోజులు జైల్లో ఉండి బయటకు వచ్చారు సార్, ఇంకెన్నాళ్ళు ఉంటారో మనకు తెలియదు సార్, సార్ డెబ్బై ఐదేళ్ళు సార్, ఇంకా కూడా రాష్ట్రాని కోసం ఆ వ్యక్తి ఆ కుటుంబం తాపత్రయపడుతుంది సార్, మీరు ఆలోచించండి అంటే కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుని ఇది కరెక్ట్ అమ్మా, ఏంటమ్మా టికెట్లు సీట్లు ఎందుకు మాకెందుకు, ఆ వయసులో ఆయన పడ్డే కష్టానికి మేము చేసిన త్యాగం అది తృణప్రాయం అమ్మా, ఆ కుటుంబం చేసిన త్యాగం తృణప్రాయంతో సమానం, మీరు చెప్పిందే కరెక్ట్, మేమందరం కలిసి పనిచేస్తామంటూ క్యాడర్ని, టీడీపీని, జనసేనని కలిసి జనాల్లోకి తీసుకెళ్ళడం చాలా కష్టతరం అవుతుందండి, కానీ సాధ్యం.
ఎందుకంటే ప్రత్యర్థులు, ప్రతిపక్ష నాయకులు రెండు చోట్ల ఓడిపోయినటువంటి మా నాయకుడు, అదే రకంగా యాభై మూడు రోజులు జైల్లో ఉన్నటువంటి ఏదైతే చంద్రబాబు గారు, వీళ్ళని చూసి కూడా ఇంకా మన పౌరుషాలు తీసి పక్కన పెట్టి వాళ్ళ గెలుపుకి మనం నాంది అవ్వాలి, నేను సైతం అంటూ మనం ప్రమిద అవ్వాలి. ఈరోజు మన ఇబ్బందులు, మన కష్టాలు, మన బాధలు ఏమైనా సరే పక్కన పెట్టి వైసీపీని గద్దెదించడమే అంతిమ లక్ష్యం. దాని తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. అప్పటి వరకు ఏకగ్రీవంగా మనం కష్టపడి పనిచేయాల్సిందే.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక మేడం, ప్రభుత్వం ధనంతో ప్రభుత్వ ధనంతో ఏర్పాటు చేసిన ఉత్తరాంధ్ర సభ సిద్ధమంటూ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల శంఖారాగం శంఖారావం అలాగే యుద్ధ బేరి కూడా మోగించి యుద్ధ బేరి కూడా మోగించి ఎన్నికలకు నేను సిద్ధం అంటూ ఆయన చేసిన ప్రకటనని, అలాగే దాంట్లో ఆయన వాడిన భాషని అసలు ఎలా చూడొచ్చు అంటారు మేడం?
సరే, ఎక్కడా కూడా ఎన్నికలకి సిద్ధం అనట్లేదండి. మంచి క్లారిటీ లోపించింది. మా గుంటూరు అంతా కూడా ఫ్లెక్సీలు వచ్చేసినాయిలండి. సిద్ధం అంతే, సర్దుకొని వెళ్ళిపోవడానికి సిద్ధం, సిబిఐ దగ్గర తల వంచడానికి సిద్ధం. వివేకానందరెడ్డి గారి కేసులో ప్రపంచానికి తెలియకముందే నాకు ఒక్క విషయం నాకు మాత్రమే తెలుసన్న విషయానికి సమాధానం చెప్పడానికి నేను సిద్ధం. లేదా పారిపోయి లండన్ టూర్ ద్వారా మా సతీ సమేతంగా కుటుంబం మొత్తం వెళ్ళిపోవడానికి సిద్ధం. అలా అని ఎందుకు అనుకోరు? ఎన్నికలకు సిద్ధమైతే ఇలా ఎందుకు ఉంటుందండి? ఈరోజు ఎన్నికలకు సిద్ధమైన వ్యక్తి అంగన్వాడీ వాళ్ళకి శత్రువులు అవుతాడా? ఎన్నికలకు సిద్ధమైన వ్యక్తి ఈరోజు సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తానని మాటించి దాన్ని తలతన్నే జీపీఎస్ విధానాన్ని ప్రామాణికంగా తీసుకువస్తారా? ఈరోజు ఎయిడెడ్ స్కూళ్ళని తాకట్టు పెడతారా? భవన కార్మికులు నోరు కొడతారా? రాష్ట్రానికి రాజధాని లేకుండా చేస్తారా? ఇసుకని ఇటుకని ఉచితంగా వచ్చే ఇసుక నోటికాడ దగ్గర లాక్కొని ఈరోజు వేలకు వేలు డబ్బులు పెట్టి అమ్ముతారా? కల్తీ మందు తయారు చేస్తారా అండి? చదువు చెప్పే స్కూల్ టీచర్లతో బార్ల దగ్గర క్యూ లైన్లో నుంచోబెట్టిన కరోనా తరుణం తెలుసు కదండి. చదువు చెప్పే టీచర్లకి బాత్రూమ్ ఫోటోలు పెట్టండి, వేలు ముద్రలు వేయండి, అవి చేయండి, ఈ చేయండి అంటూ ఇబ్బంది పెడతారండి. పాపం రక్షక భటుల్ని భక్షక భటుల్లాగా చేసి ఈరోజు కాలు కింద చెప్పు లెక్క వాళ్ళ అవసరానికి వాడతారండి. ఎంతో అత్యున్నత విభాగమైనటువంటి సిఐడి దర్యాప్తు సంస్థ, అటువంటి దర్యాప్తు సంస్థని వాళ్ళ అవసరాలకి వాళ్ళు విజిలేస్తే వచ్చేలాగా చేస్తారా అండి? వీటన్నిటికీ అయిపోయింది. శిశుబాలుడు తొంభై తొమ్మిది తప్పులు పూర్తి అయిపోయినండి. ఇంకా వంద ఒకటి ఉంది. వందకి శ్రీకృష్ణుడు వచ్చేస్తాడు, శ్రీచక్రధారి ఏ రకంగా ఉంటుందో తెలుసు కాబట్టి సిద్ధంగా ఉన్నాను అంటూ మీకు తెలుసు. మొన్నటిదాకా నాకేం భయం లేదు, నేను మీ బిడ్డనమ్మా అన్నాడు. నా నమ్మకమే జగన్ అంటూ మళ్ళీ ఏదో కొటేషన్ వచ్చింది కదండి, ఆ నమ్మకమే జగన్ అంటూ అది అయిపోయింది. మీరేం చెప్తే అదే అనేది ఒక వచ్చింది. మొన్న ఇండియా టుడేలోకి వచ్చింది, ప్రజల తీర్పుకి నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు. అంటే ప్రజలు ఓడిస్తారని తెలుసు, మన దగ్గర పెద్ద పెద్ద పైల్వాన్లు పక్క పార్టీలోకి వెళ్ళిపోతున్నారని తెలుసు, మన పార్టీ బలం కోల్పోతుందని తెలుసు, కానీ చివరి వరకు ప్రయత్నం చేస్తాడు చూడండి. అటువంటి దాంట్లో జగన్మోహన్ రెడ్డి దిట్ట. చివరి సెకండ్ వరకు జెండా కింద పడకుండా చేసే ప్రయత్నంలో ఎక్కడ తగ్గడండి. కానీ పడేసేది పక్క.
ఎందుకంటే మంగళగిరి పార్టీ ఆఫీసు ధ్వంసం అయ్యాక తెలుగుదేశం కార్యకర్తలందరూ కంకణం కట్టుకున్నారు, ఎంత దూరమైనా వెళ్తామని. అదే పార్టీ ఆఫీస్లో నలభై సంవత్సరాల చరిత్ర గల నాయకుడు అలుపెరగని చేసిన పోరాటం ఒక పక్క, కన్నీటి పర్యంతంగా ఉన్నటువంటి పరిస్థితి ఒక పక్క, ఏ రోజు లేని భువనేశ్వరమ్మ గారి మీద ఒక నింద వేసినటువంటి పక్షం, ఇవన్నీ కూడా తెలుగుదేశం కార్యకర్తలను ఉరకెత్తించి, అరే నువ్వు త్యాగం చేస్తున్నావు, నువ్వు బాధపడుతున్నావు అని బాధపడుతున్నావే, అరే ఆయన పడిన బాధ కంటే నువ్వు ఎక్కువ పడుతున్నావా? ఎన్టీ రామారావు గారి కూతుర్ని అసెంబ్లీ సాక్షిగా వాళ్ళ కింద కాఫీ కప్పులు టీ కప్పులు అందించిన వాళ్ళ మాటలకి ఇలాంటి గంజాయి మొక్కల్లా నేను పెంచి పోషించిందని గుడివాడ సభ సాక్షిగా అన్న మాట కన్నీటి పర్యంతమై పార్టీ ఆఫీస్లో ఆయన బాధపడడం, అదే పార్టీ ఆఫీస్ని ధ్వంసం చేయడం, కుటుంబం చలో దిక్కున లోకేష్ ఢిల్లీలో, తల్లి రాజమండ్రిలో, భువనేశ్వరం ఇది బ్రహ్మిణి గారు బిడ్డను పెట్టుకొని ఇంకొక దగ్గర, నాన్నగారు జైల్లో, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దిక్కు వెళ్ళిపోయినా సరే మనకెందుకు ఈ రాజకీయాలు, మన వ్యాపారం మనకి లేదా, వద్దండి ఆ శత్రువుని మనం ఎదుర్కోలేమనకుండా అలుపెరగని పోరాటం చేస్తూ, ఎవరో పోయినా పర్లేదు, ఎవరో ఒకరు పోయినా పర్లేదు, రాష్ట్రానికి రాజధాని తీసుకురావాలా, రాష్ట్ర అభివృద్ధిలో తెలుగుదేశం పార్టీ నిలబడాలన్న వ్యక్తుల కుటుంబం ముందు నీ పరువు, నీ పౌరుషం, నీ త్యాగం ఒక లెక్క. ఈరోజు నువ్వు పదవి కోల్పోతున్నావా, మాట పడుతున్నావా, లేకపోతే ఇబ్బంది పడుతున్నావా, పడు. వాళ్ళు పడే ఇబ్బంది కంటే పెద్ద ఇబ్బంది ఏం కాదు. సో రాష్ట్ర రాజకీయాల్లో మన పాత్ర కీలకంగా ఉండాలి. గెలుపుకు నువ్వు ఒక నాంది అవ్వాలి.